ఇరవైవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు మీ వార రాశి ఫలితాలు. కర్కాటకంలో రాహువు, వృశ్చికంలో బృహస్పతి, శుక్రుడు, ధనస్సు శని, మకరంలో రవి, కేతువు, బుధుడు, మీనంలో కుజుడు, మిధున కర్కాటక సింహ కన్యలలో చంద్రుడు. ఇరవైన బుధుడు మకర ప్రవేశం. ముఖ్యమైన పనులకు విదియ బుధవారం అనుకూలదాయకం. మేషం, అశ్వని, భరణి, కృత్తిక ఒకటవ పాదం. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. వ్యవహారానుకూలత ఉంది. అవకాశాలు కలిసి వస్తాయి. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదుర్కొంటారు. ఖర్చులు సామాన్యం. రావలసిన ధనం లౌక్యంగా వసూలు చేసుకోవాలి. శనివారం నాడు మీ కోపతాపాలు అదుపులో ఉంచుకోవాలి. ఎవరిని నిందించవద్దు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ప్రస్తుత వ్యాపారాలే శ్రేయస్కరం. ఉపాధ్యాయుల ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. విద్యార్థుల ఒత్తిడి అధికం. ఉద్యోగస్తుల అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ లభిస్తుంది. ఆత్మీయులను కలుసుకుంటారు. సామాజిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయాణం కలిసి వస్తుంది. వృషభం, కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి మృగశిర ఒకటి రెండు పాదాలు. మీ ప్రమేయంతో శుభకార్యం నిశ్చయమవుతుంది. బంధుత్వాలు బలపడతాయి. ఖర్చులు అధికం. ధనానికి ఇబ్బంది ఉండదు. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. ఆరోగ్యం మందగిస్తుంది. విశ్రాంతి అవసరం. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. పరిచయాలు వ్యాపకాలు విస్తరిస్తాయి. ఊహాత్మకంగా వ్యవహరిస్తారు. అవకాశాలను తక్షణం వినియోగించుకోండి. పదవుల సభ్యత్వాలకు యత్నాలు సాగిస్తారు. ప్రత్యర్థులతో జాగ్రత్త. ఆంతరంగిక విషయాలు వెల్లడించవద్దు. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహించండి. అధికారుల ఆగ్రహానికి గురికావలసి వస్తుంది. వృత్తుల వారికి సామాన్యం. వ్యాపారాభివృద్ధికి మరింత కృషి చేయాలి. సభలు సమావేశాలలో పాల్గొంటారు. మిథునం, మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ధ పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. ఈ వారం దుబారా ఖర్చులు అధికం. ధనానికి ఇబ్బంది ఉండదు. కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. గృహంలో స్తబ్దత తొలగుతుంది. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. గత అనుభవాలు జ్ఞప్తికి వస్తాయి. శుభవార్తలు వింటారు. పదవుల స్వీకరణకు అనుకూలం. బాధ్యతలు పెరుగుతాయి. పనుల సానుకూలతకు మరింత శ్రమించాలి. ఫోన్ సందేశాలను విశ్వసించవద్దు. ధనం డ్రా చేసేటప్పుడు జాగ్రత్త. ప్రతి వ్యవహారం స్వయంగా చూసుకోవాలి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. వ్యాపారాల లాభనష్టాలు సమీక్షించుకుంటారు. పెట్టుబడులకు అనుకూలం. వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికం. విద్యార్థులకు ఏకాగ్రత లోపం. వృత్తుల వారికి సామాన్యం.
కర్కాటకం పునర్వసు నాలుగవ పాదం పుష్యమి ఆశ్లేష. గృహ మార్పు కలిసి వస్తుంది. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. సంతానం భవిష్యత్తుపై దృష్టి పెడతారు. రోజువారీ ఖర్చులే ఉంటాయి. పనులు ముందుకు సాగవు. మీపై శకునాల ప్రభావం అధికం. గుట్టుగా యత్నాలు సాగించండి. పర్మిట్లు, లైసెన్సులు రెన్యువల్ల అలక్ష్యం తగదు. పోగొట్టుకున్న పత్రాలు తిరిగి పొందుతారు. ఆర్థిక లావాదేవీలతో హడావుడిగా ఉంటారు. ఆది సోమవారాల్లో ఆచితూచి వ్యవహరించాలి. పెద్దల సలహాను పాటించండి. అవకాశాలను కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు యూనియన్ల గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగులతో వేడుకలు, విందుల్లో పాల్గొంటారు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. హోల్సేల్ వ్యాపారాలు, స్టాకిస్టులకు పురోభివృద్ధి. సాంకేతిక రంగాల వారి ఆదాయం బాగుంటుంది. ముఖ్యులకు వీడ్కోలు పలుకుతారు. సింహం మకా పుబ్బ ఉత్తర ఒకటవ పాదం. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. సన్నిహితుల కలయికతో కుదుటపడతారు. మీ శ్రీమతి సాయంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. వివాహ యత్నాలు సాగిస్తారు. ఒక సంబంధం ఆలోచింపచేస్తుంది. సన్నిహితులతో సంప్రదింపులు జరుపుతారు. గృహంలో మార్పులు చేర్పులకు అనుకూలం. మంగళ బుధవారాల్లో వ్యవహారాల్లో ప్రతికూలతలు ఎదుర్కొంటారు. ఆలోచనలు నిలకడగా ఉండవు. ఆంతరంగిక విషయాలు వెల్లడించవద్దు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. సంతాన విషయం సంతోషాన్ని ఇస్తుంది. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. చిరు వ్యాపారాలకు ఆశాజనకం. విదేశాల్లో ఆత్మీయుల క్షేమం తెలుసుకుంటారు. సేవా సామాజిక కార్యక్రమాలలో పాల్గొంటారు. షేర్ల క్రయ విక్రయాలకు అనుకూలం. కన్య ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. గృహం సందడిగా ఉంటుంది. బంధువులతో సంబంధాలు నెలకొంటాయి. అనేక పనులతో సతమతమవుతారు. గురు శుక్రవారాల్లో బాధ్యతలు అప్పగించవద్దు. కుటుంబ విషయాలు గోప్యంగా ఉంచండి. ఆదాయం సంతృప్తికరం. రుణ బాధలు తొలగుతాయి. మానసికంగా కుదుట పడతారు. రోజువారీ ఖర్చులే ఉంటాయి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అవకాశాలను తక్షణమే వినియోగించుకోండి. మీ ప్రమేయంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. ఉద్యోగస్తుల అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. వ్యాపారాల విస్తరణకు తరుణం కాదు. ప్రస్తుత వ్యాపారాలే శ్రేయస్కరం. వాయిదా పడిన మొక్కుబడులు తీర్చుకుంటారు. విద్యార్థులకు ఒత్తిడి, శ్రమ అధికం. తుల చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. సంప్రదింపులకు అనుకూలం. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పదవులు, సభ్యత్వాలకు యత్నాలు సాగిస్తారు. నిర్దిష్ట ప్రణాళికలు రూపొందించుకుంటారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. ధనలాభం ఉంది. రుణ విముక్తులవుతారు. ఖర్చులు సామాన్యం. ప్రత్యర్థుల మొండి వైఖరి ఆందోళన కలిగిస్తుంది. శనివారం నాడు పనుల సానుకూలతకు మరింత శ్రమించాలి. బాధ్యతలు అప్పగించవద్దు. సంతానం విజయం సంతోషాన్ని ఇస్తుంది. ఒక వ్యవహారంలో జోక్యం చేసుకోవలసి వస్తుంది. పెద్దల ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. వ్యవహార ఒప్పందాలకు అనుకూలం. మీ ఇష్టాయిష్టాలను ఖచ్చితంగా వ్యక్తం చేయండి. వ్యాపారాల గణనీయమైన పురోభివృద్ధి సాధిస్తారు. ఉపాధ్యాయుల కృషి ఫలిస్తుంది. ప్రముఖులను ప్రశంసలు అందుకుంటారు. కళా క్రీడాకారులకు ప్రోత్సాహకరం.
వృశ్చికం విశాఖ నాలుగవ పాదం అనురాధ జ్యేష్ఠ. వ్యవహార ఒప్పందాలు అనుకూలం. ఏకపక్షంగా వ్యవహరించవద్దు. ఎదుటివారి ఆంతర్యం గ్రహించండి. దీర్ఘకాలిక సమస్యలు కొలిక్కి వస్తాయి. మానసికంగా కుదుట పడుతారు. యత్నాలు ఫలిస్తాయి. ధనలాభం ఉంది. ఖర్చులు సామాన్యం. అసాధ్యమనుకున్న పనులు తేలికగా పూర్తవుతాయి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. మరమ్మతులు నిర్మాణాలు వేగవంతమవుతాయి. పరిచయస్తులు ధన సహాయం అర్థిస్తారు. పెద్ద మొత్తం ధన సహాయం ఉంది. ఆది సోమవారాల స్వల్ప అస్వస్థతకు గురవుతారు. విశ్రాంతి అవసరం. అవివాహితులు శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. వ్యాపారాల విస్తరణపై దృష్టి పెడతారు. సంస్థల స్థాపనలకు అనుమతులు మంజూరవుతాయి. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయాణం ప్రశాంతంగా ఉంటుంది. ధనస్సు మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటవ పాదం. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. ఆందోళన తొలగి కుదుట పడతారు. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. ఖర్చులు విపరీతం. అవసరాలకు ధనం సర్దుబాటు అవుతుంది. పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. నగదు విలువైన వస్తువులు జాగ్రత్త. పర్మిట్లు లైసెన్స్ల రెన్యువల్లో జాప్యం తగదు. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ వహించండి. మంగళ బుధవారాలు ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. ప్రముఖులతో సంప్రదింపులు జరుపుతారు. గృహమార్పు అనివార్యం. దంపతుల మధ్య దాపరికం తగదు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఒత్తిడి పనిభారం. అధికారులకు ధన ప్రలోభం తగదు. వ్యాపారాభివృద్ధికి మరింత శ్రమించాలి. సరకు నిల్వలో జాగ్రత్త. వృత్తి ఉపాధి పథకాలు అంతంత మాత్రంగా సాగుతాయి. వాహన చోదకులకు దూకుడు తగదు. మకరం ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ధనిష్ట ఒకటి రెండు పాదాలు. వ్యవహారాలు స్వయంగా చూసుకోవాలి. బాధ్యతలు అప్పగించవద్దు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మొహమాటాలు భేషజాలకు పోవద్దు. మీ ఇష్టాయిష్టాలను ఖచ్చితంగా వ్యక్తం చేయండి. చక్కని ప్రణాళికలు రూపొందించుకుంటారు. రోజువారీ ఖర్చులే ఉంటాయి. ఆప్తులకు సాయం అందిస్తారు. పనులు చురుకుగా సాగుతాయి. చెల్లింపుల్లో మెలకువ వహించండి. ఆది గురువారాల్లో విలువైన వస్తువులు జాగ్రత్త. పెట్టుబడుల సమాచారం సేకరిస్తారు. మా జోక్యం అనివార్యం. పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పాల్గొంటారు. సభ్యత్వాలకు యత్నాలు సాగిస్తారు. ప్రత్యర్థులతో జాగ్రత్త. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఉపాధ్యాయుల కృషి ఫలిస్తుంది. పురస్కారాలు అందుకుంటారు. కళా క్రీడాకారులకు ప్రోత్సాహకరం. కుంభం ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఆదాయం సంతృప్తికరం. రోజువారీ ఖర్చులే ఉంటాయి. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. వివాహ యత్నాలు సాగిస్తారు. ఒక సమాచారం ఆలోచింపచేస్తుంది. మంగళ శనివారాల్లో అప్రయత్నంగా ఉండాలి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. కొన్ని విషయాలు అనుకున్నట్టే జరుగుతాయి. ఆరోగ్యం సంతృప్తికరం. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ వహిస్తారు. నగదు పత్రాలు జాగ్రత్త. ప్రముఖుల సందర్శనం వీలు కాదు. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. గృహ మార్పు చేర్పులకు అనుకూలం. వ్యాపారాల లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. చిరు వ్యాపారాలకు ఆశాజనక. పరిశ్రమల స్థాపనకు వనరులు సర్దుబాటు అవుతాయి.
ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహించండి. వాహనం ఇతరులకు ఇవ్వడం క్షేమం కాదు. మీనం పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర రేవతి. గృహంలో స్తబ్దత తొలగుతుంది. రాబోయే ఆదాయానికి తగినట్టుగా ఖర్చులు సిద్ధంగా ఉంటాయి. పొదుపునకు అవకాశం లేదు. కార్యసిద్ధి పరిస్థితుల అనుకూలతలు ఉన్నాయి. పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సంప్రదింపులు వ్యవహారాల్లో మెలకువ వహించండి. గురువు శుక్రవారాల్లో హామీలు ఇవ్వవద్దు. శుభకార్యానికి యత్నాలు సాగిస్తారు. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. ప్రియతముల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. పనులు వాయిదా వేసుకుంటారు. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటివారి ఆంతర్యం గ్రహించండి. సాధ్యం కాని హామీలు ఇవ్వవద్దు. ఉద్యోగస్తుల శ్రమద్దతకు గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ధన్యవాదాలు.